అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఇరవై ఒకటి నుంచి మన అకాడమీలో నా దగ్గర కోచింగ్ తీసుకున్న ఎనిమిది మందికి group two జాబ్ రావడం జరిగింది. మొత్తం పన్నెండు మంది వన్ is to two రేషియోలో సెలెక్ట్ అయితే అందులో ఫైనల్గా ఎనిమిది మందికి సర్వీస్ వచ్చింది. చెట్టు పేరు చెప్పి కాయలు అమ్మినట్లుగా నా కోర్సులు కొనుక్కోండి, మీకు జాబులు వస్తాయని నేను చెప్పను. నా దగ్గర సుమారు ఒక ఐదు వందల ఆరు వందల మందికి పైగా కోర్సు తీసుకున్నారు. కానీ ఈ ఎనిమిది మందికే సర్వీస్ వచ్చిందంటే దాని అర్థం ఏంటంటే సబ్జెక్ట్ విని నేర్చుకొని నిరంతరం అభ్యాసం అభ్యాసం చేశారు కాబట్టే వీళ్ళు విజయం సాధించారు. నా ద్వారా నా ద్వారా కేవలం ఒక twenty to twenty five percent లబ్ధి చేకూరితే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ డెబ్బై ఐదు శాతం వాళ్ళకి క్రెడిట్ ఇస్తాను నేను. ఎందుకంటే ఎప్పుడైనా కానీ seventy five to eighty percent వాళ్ళకి క్రెడిట్ ఉంటుంది. తిని తినక కష్టాలు పడి బాధలు ఎదుర్కొని రాత్రులు మేల్కొని ఎగ్జామ్ హాల్లో ఒత్తిడిని జయించి ఇదంతా కూడా సాధించారు వాళ్ళు. సో త్వరలో వీళ్ళ చేత ఇంటర్వ్యూ వీడియోస్ పెడతాను, మీ అందరూ కూడా చూద్దరు. కానీ వీళ్ళు ఎలా చదివారు, ఎలా ప్రిపేర్ అయ్యారు, ఎలాంటి ఆటుపోట్లు ఎదుర్కొన్నారు, ఇవన్నీ కూడా వాళ్ళ మాటల్లో మీరు విందరు కానీ. ఓకే, సరే. Science and technology and environment issues సంబంధించిన పదమూడవ క్లాసు మనం ఈరోజు చెప్పుకుందాం. థర్టీన్ థర్టీన్ సో క్లాస్ థర్టీనే కదా, పన్నెండు క్లాసులు అయిపోయినాయి. మనం పదమూడవ క్లాసు ఇప్పుడు చెప్పుకుందాం. సో చూడండి ఒకసారి, మనం లాస్ట్ క్లాస్లో యుఎన్ఎఫ్సిసిసి గురించి, ముఖ్యమైన సంస్థ గురించి మనం చెప్పుకున్నాం. అట్లనే నెక్స్ట్ ఐపిసిసి ఆ సంస్థ గురించి కూడా చెప్పుకున్నాం. ఇప్పుడు ఇతర ముఖ్యమైన సంస్థల గురించి మనం చెప్పుకుందాం. చూడండి, ఇందులో ఫస్ట్గా ఆర్ఈడిడి అంటే reducing emissions from deforestation and forest degradation. అంటే దాని అర్థం ఏంటంటే అటవీ నిర్మూలన మరియు అటవీ క్షీణత నుంచి వెలువడే ఉద్గారాలను తగ్గించడం. ఇది చాలాసార్లు ఎగ్జామ్లో అడిగాడు ఆర్ఈడిడి. ఎందుకు ఇది, దీని ఉద్దేశం ఏంటి, సంస్థ యొక్క ఉద్దేశం ఏంటి? ఆహార మరియు వ్యవసాయ సంస్థ అంటే ఎఫ్ఏఓ, అలానే ఐక్యరాజ్య సమితి అభివృద్ధి కార్యక్రమము యుఎన్డిపి, అలానే ఐక్యరాజ్య సమితి పర్యావరణ కార్యక్రమం యుఎన్ఈపి. అంటే చూడండి ఒకసారి, F A O food and agriculture organisation of the United Nations అంటారు ఎఫ్ఏఓ. అలానే U N D P, okay, United Development Programme. అలానే నెక్స్ట్ యుఎన్ఈపి, లాస్ట్ క్లాస్లో మనం ప్రీవియస్ క్లాస్లో చెప్పుకున్నాం యునైటెడ్ ఎన్విరాన్మెంట్ ప్రోగ్రామ్. సో ఈ మూడు కలిసి ఏర్పాటు చేసుకున్న ఒక సంస్థ ఏంటంటే ఆర్ఈడిడి. ఇది దీన్ని రెండు వేల ఎనిమిదిలో ప్రారంభించారు. ఇది ఎగ్జామ్లో ఒకసారి అడిగాడు అనమాట.
యుఎన్ఆర్ఈడిడి ప్రోగ్రాం గురించి. అయితే దీని యొక్క ముఖ్య ఉద్దేశాలు ఏంటి? ఇదే మనకి ఎగ్జామ్లో అడుగుతున్నాడు. ఆర్ఈడిడి యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి? ప్రధానంగా మనం రెండు గుర్తుపెట్టుకోవాలి. ఇది ఎందుకు ఏర్పడిందంటే కర్బన ఉద్గారాలను తగ్గించడం, అంటే చెట్లను నరకడం వల్ల లేదా అడవులు క్షీణించడం వల్ల వాతావరణంలోకి విడుదలయ్యే హానికరమైన వాయువులు, అంటే మనకు తెలుసు కదా గ్రీన్ హౌస్ గ్యాసెస్ అంటారు, వాటిని తగ్గించడం ఒక ఎత్తు అయితే, రెండవది ఏంటంటే అడవుల సంరక్షణ. అభివృద్ధి చెందుతున్న దేశాలు తమ అడవులను కాపాడుకుంటే వాటికి ఆర్థికపరమైన ప్రోత్సాహకాలు అందించడం, అంటే ఫినాన్షియల్ ఇన్సెంటివ్స్ని అందించడం అనమాట. ఓకే, ప్రోత్సాహకాలను అందించడం, ఇలాంటి దానికోసము దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది ఈ మూడు కలిసి. సో ఇది చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. అలానే దీనికి అనుబంధంగా ఇంకో సంస్థ కూడా ఉంది, ఇంకో కార్యక్రమం కూడా ఉంది, యుఎన్ఆర్ఈడిడి ప్లస్ అంటారు. ఓకే, యుఎన్ రెడ్ ప్లస్ అంటారు షార్ట్కట్లో. సో ఎందుకు ఇది ఏర్పడిందంటే ఆర్ఈడిడి అంటే రెడ్ లక్ష్యాలతో పాటు ఆకరణ ఉన్న ప్లస్ గుర్తు మనకి మూడు అదనపు అంశాలను సూచిస్తుంది. ఏంటి ఆ మూడు అంశాలు ఏంటంటే అటవీ కర్బన నిల్వల సంరక్షణ, అంటే conservation of forest carbon stocks అంటారు. అంటే ఉన్న అడవులు ఏవైతే ఉన్నాయో, ఇప్పటికే ఉన్న అడవులు ఏవైతే ఉన్నాయో వాటిని మనకి కాపాడుకోవడం, అలానే వాటిలోని కర్బన్ నిల్వల్ని కాపాడుకోవడం, అంటే అడవులను నరకకుండా కాపాడుకోవడం సింపుల్గా. అలానే అడవుల సుస్థిర సుస్థిర నిర్వహణ అంటే సస్టైనబుల్ మేనేజ్మెంట్. అడవులు ఉంటే ఒక ఎత్తు, వాటిని నిర్వహించడం కావాలి, మేనేజ్మెంట్ అనమాట. అంటే forest management, sustainable management of forest అంటే అడవులకి హాని కలగకుండా వాటి వనరుల్ని భవిష్యత్తు తరాలకు అందేలా నిర్వహించడం. అలానే మూడవది ఏంటంటే అటవీ కర్బన నిల్వల్ని పెంచడం. సంరక్షణ ఒక ఎత్తు అయితే దాన్ని పెంచాలి, కొత్తగా మొక్కలు నాటాలి ప్రతి ఏటా కూడా, అంటే ఎఫారెస్టేషన్ అంటారు లేదా రీఫారెస్టేషన్ అంటారు. దాని ద్వారా ఏంటంటే వాతావరణంలో కార్బన్ని గ్రహించే సామర్థ్యాన్ని పెంచినట్టు అవుతుంది. సో కాబట్టి యుఎన్ రెడ్ ప్లస్ యొక్క లక్ష్యాలు ఏంటి అంటే ఈ మూడు మనం చెప్పుకోవాలి. నెక్స్ట్ మరి ఆర్ఈడిడి ప్లస్ రెడ్ ప్లస్ ఫ్రేమ్వర్క్ని ఎక్కడ రూపొందించారు, లేకపోతే దీన్ని ఏ పేరుతో పిలుస్తారని చాలాసార్లు అడిగాడు. The Warsaw framework for REDD plus అంటారు దీన్ని, డబ్ల్యూఎఫ్ఆర్ అని కూడా అంటారు, గుర్తుపెట్టుకోండి. ఎక్కడంటే ఇది డిసెంబర్ రెండు వేల పదమూడులో వార్సాలోని కాప్ నైన్టీన్లో ఇది స్థాపించబడింది. ఓకే, అలానే ఐక్యరాజ్య సమితి వాతావరణ మార్పుల ఒప్పందము యుఎన్ఎఫ్సిసి కింద రూపొందించిన ఒక అంతర్జాతీయ కార్యక్రమం ఇది. ఏది? యుఎన్ రెడ్ ప్లస్ అనేది వాతావరణ మార్పుల్ని ఎదుర్కోవడంలో అడవుల పాత్రను గురించి ఇది గుర్తిస్తుంది. సింపుల్గా ఏంటంటే అడవుల సంరక్షణ గురించి యుఎన్ రెడ్ రెడ్ అయినా లేకపోతే యుఎన్ రెడ్ ప్లస్ అయినా ఉంది. ఇది మీరు సింపుల్గా గుర్తుపెట్టుకోండి. ఇక తర్వాత ఇంకొక ఇంపార్టెంట్ అయిన మరి సంస్థ చూద్దాం, లేకపోతే కన్వెన్షన్ చూద్దాం. మినిమిటా కన్వెన్షన్. ఇది చాలాసార్లు ఎగ్జామ్లో అడిగాడు ఈ కన్వెన్షన్ గురించి. పాదరసం కాలుష్యంపై అంతర్జాతీయ ఒప్పందం, పాదరసం కాలుష్యం మీద ఏర్పడిన ఒక కన్వెన్షన్ అనమాట ఇది. మినిమిటా, మినిమిటా అంటే జపాన్లోని మినిమిటా అనే నగరం పేరుకు దీనికి పేరు పెట్టారనమాట మినిమిటా. ఎందుకంటే నైన్టీన్ ఫిఫ్టీస్లో పంతొమ్మిది వందల యాభై ఆ దశకంలో అక్కడ మినిమిటా, జపాన్లోని మినిమిటా నగరంలో ఇదే పాదరసం కాలుష్యం మీద వందలాది వేలాది మంది చనిపోయారు. అలానే చాలామంది ఈ మినిమిటా వ్యాధి వచ్చేసి ప్రజలు తీవ్రమైన నాడీ సంబంధిత వ్యాధికి గురయ్యారు, అలానే మరణించారు. కాబట్టి ఆ పేరు పెట్టారనమాట అందుకని.
మరి మనకి చూస్తాం పాదరసం. సో ఈ పాదరసానికి సంబంధించిన వ్యర్థాలు నీటిలో కలిసి నీటిలో మెల్ట్ అయ్యి తద్వారా నీటిని సేవించడం వల్ల, మనం తీసుకోవడం వల్ల మిడి మినిమిటా కన్వెన్ మినిమిటా అనేది వస్తుంది అనమాట, ఆ వ్యాధి వస్తుంది. మే మెయిన్గా ఏంటంటే నాడీ వ్యవస్థ దెబ్బతినిపోతుంది అదనమాట. సో భవిష్యత్తులో ఇటువంటి విపత్తులు రాకుండా నివారించడానికి ఈ మినిమిటా కన్వెన్షన్ అనేది ఏర్పడింది. సో చూడండి, ఉద్దేశం ఏంటి? పాదరసము మెర్క్యూరీ వెలికితీత వాడకము అంటే మరి మెర్క్యూరీని వెలికి తీయాలి ఆ నీటిలోంచి, అలానే దాని వాడకాన్ని తగ్గించాలి, అలానే ఉద్గారాలను నియంత్రించాలి. మరి దీన్ని ఎప్పుడు ఆమోదించారంటే రెండు వేల పదమూడవ సంవత్సరంలో మినిమిటా కన్వెన్షన్ అనేది. ఎప్పుడు అమల్లోకి వచ్చిందంటే రెండు వేల పదిహేడు ఆగస్టు పదహారు నుంచి అమల్లోకి వచ్చింది. మన భారతదేశం ఈ మినిమిటా కన్వెన్షన్ ఎప్పుడు ఆమోదించిందంటే రెండు వేల పద్దెనిమిది జూన్ పద్దెనిమిదిన ఈ మినిమిటా కన్వెన్షన్ ఆమోదించింది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, తర్వాత ఇంకో కన్వెన్షన్, ఇంకో ముఖ్యమైన కన్వెన్షన్ గురించి చెప్పుకుందాం. దాని పేరు ఏంటంటే రోటర్డామ్ కన్వెన్షన్. రోటర్డామ్ అంటే నగరం పేరుతోనే కన్వెన్షన్లు ఏర్పడుతున్నాయి, ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడు ఆమోదించబడిందంటే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది సెప్టెంబర్ టెన్ నెదర్లాండ్లోని రోటర్డామ్ అనే నగరంలో ఇది ఆమోదించబడింది కాబట్టి రోటర్డామ్ కన్వెన్షన్ అంటారు. ఎప్పుడు అమల్లోకి వచ్చిందంటే రెండు వేల నాలుగులో ఫిబ్రవరి ఇరవై నాలుగు నుంచి అమల్లోకి వచ్చింది. మన భారతదేశము రెండు వేల ఐదు మే ఇరవై నాలుగున ఈ ఒప్పందంలో చేరింది. ఇవి ఇంపార్టెంట్ అనమాట, ఇవి గుర్తుపెట్టుకోవాలి. సో రోటర్డామ్ కన్వెన్షన్ అసలు దేని గురించి అనేది చాలాసార్లు అడిగాడు. అసలు ఈ డేట్స్ కంటే కూడా రోటర్డామ్ కన్వెన్షన్ ఎందుకు ఏర్పడింది మెయిన్ కాజ్ అడుగుతాడు మిమ్మల్ని ఎగ్జామ్స్లో. చూడండి, అంతర్జాతీయ వాణిజ్యంలో అంటే ఇంటర్నేషనల్ ట్రేడ్లో కొన్ని ప్రమాదకరమైన రసాయనాలు ఉంటాయి తెలుసు. అలానే పురుగు మందులు కూడా ఉంటాయి. మనకు చేలుకు మన పొలాలకు కొడతారు కదా పురుగు మందులు, ఆ పురుగు మందులు ఉంటాయి. అయితే వాటిని ఎగుమతి చేస్తూ ఉంటారు, దిగుమతులు చేస్తూ ఉంటుంటారు. ఇలాంటి ఎగుమతులు దిగుమతుల విషయంలో ఏంటంటే దేశాల మధ్య ఉమ్మడి బాధ్యత ఉండాలి, అంటే షేర్డ్ రెస్పాన్సిబిలిటీ ఉండాలి అనే దానికోసం ఈ యొక్క కన్వెన్షన్ చేశారు. ఎందుకంటే ఆ రసాయన వల్ల, ఆ ప్రమాదమైన రసాయన రసాయనాల వల్ల, ఆ ప్రమాదమైన పురుగు మందుల వల్ల మానవ ఆరోగ్యం అనేది చెడిపోతుంది. ఓకే, అలానే పర్యావరణం అనేది దెబ్బతింటుంది. సో అలాంటి దుష్ప్రభావాల నుంచి రక్షించడం కోసమే ఈ యొక్క కన్వెన్షన్ అనేది చేశారు. సో దీని ప్రకారము ఈ ఒప్పందంలో జాబితా చేయబడిన ప్రమాదకర రసాయ రసాయనాలు అంటే అన్నీ కాదు, ఒక లిస్ట్ ఇస్తారు. ఒక లిస్ట్ ఇచ్చేసి ఆ లిస్ట్లో ఇగో ప్రధాన ఫలానా ఒక పురుగు మందు ఉంది, అది వాడకూడదు అని చెప్పేసి అంటారు. ఫలానా ఒక రసాయనం ఇచ్చేసి అది ఈ సంవత్సరం నుంచి వాడకూడదని ఆ లిస్టులో పెడతారనమాట. అలాంటి ప్రమాదకరమైన రసాయనాల్ని, ప్రమాదకరమైన పురుగు మందుల్ని ఒక దేశం నుంచి మరొక దేశానికి ఎగుమతి చేసేటప్పుడు లేదా దిగుమతి చేసుకునేటప్పుడు దేశం యొక్క ముందస్తు అనుమతి తప్పనిసరి. మా దేశంలోకి మీరు ముందస్తుగా అనుమతి తీసుకోవాలి. అనుమతి తీసుకుంటే మాత్రమే మేము ఆ యొక్క పురుగు మందుని, లేకపోతే అంటే పెస్టిసైడ్స్ అనమాట, ఆ యొక్క రసాయనాల్ని మా దేశంలోకి మేము దిగుమతి చేసుకుంటాం అని కండిషన్ పెట్టడం. దిగుమతి చేసుకునే దేశానికి ఆ రసాయనం వల్ల కలిగే నష్టాలు కానీ, తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి కానీ పూర్తిగా సమాచారం అందించాలి. సో దాని గురించే ఈ రోటర్డామ్ కన్వెన్షన్ అనేది చేశారనమాట. ఇది దీని గురించి. ఇక తర్వాత నెక్స్ట్ వాతావరణ మార్పుల్ని అంటే క్లైమేట్ చేంజెస్ని ఎదుర్కోవడానికి భారతదేశము జాతీయంగా అలానే అంతర్జాతీయంగా అనేక కీలక చర్యలు చేపట్టింది మన భారతదేశం. అందులో భాగంగా జాతీయంగా అంతర్జాతీయంగా ఎలాంటి చర్యలు చేపట్టిందో ఒకసారి మనం చెప్పుకుందాం.
ముఖ్యంగా జాతీయ వాతావరణ మార్పు కార్యాచరణ ప్రణాళిక పేరు విన్నారా? ఇది ఎంతమంది విన్నారు? జాతీయ వాతావరణ మార్పు కార్యాచరణ ప్రణాళిక ఎన్ఏపిసిసి అంటారు. ఎంతమంది ఎంతమంది విన్నారండి ఇది? విన్నారా? ఎన్ఏపిసిసి అంటే ఏంటి? National Action Plan on Climate Change. Okay, National Action Plan on Climate Change దీని పూర్తి రూపము. ఎన్ఏపిసిసి అంటే అర్థం ఏంటి? National Action Plan on Climate Change. ఇది పూర్తి రూపం మీకు అర్థం అవ్వాలి. సో ఎప్పుడు ఎప్పుడు చేయబడింది ఇది? రెండు వేల ఎనిమిది. అంటే భారతదేశపు మొట్టమొదటి సమగ్ర వ్యూహము ఈ యొక్క ఎన్ఏపిసిసి. అంటే వాతావరణ మార్పులను ఎదుర్కోవడానికి, అలానే వాతావరణ మార్పులకు అనుగుణంగా మారడానికి మనం ఈ యొక్క కార్యాచరణ ప్రణాళిక అనేది రూపొందించుకున్నాం. సో ఎప్పుడు చేశారండి ఇది? రెండు వేల ఎనిమిది జూన్ ముప్పై. ఈ డేటు గుర్తుపెట్టుకోవాలి, యాదించుకోండి. అలానే ఈ యొక్క కార్యాచరణ ప్రణాళిక అప్పటి ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ విడుదల చేశారు. ప్రధాన లక్ష్యం ఏంటి? దీని యొక్క ప్రధాన లక్ష్యం ఏంటంటే వాతావరణ మార్పుల ప్రభావాల్ని తగ్గించాలి, అలానే స్థిరమైన అభివృద్ధిని సాధించాలి, సస్టైనబుల్ డెవలప్మెంట్ సాధించాలి. ఓకే, తర్వాత మనకి ఇందులో ఈ ఎన్ఏపిసిసిలో మొత్తంగా కూడా ఈ యాక్షన్ ప్రోగ్రాంలో భాగంగా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు నాటికి మొత్తంగా కూడా భారతదేశంలో ఒక ఎనిమిది రకాల మిషన్స్ చేపట్టి సుస్థిరాభివృద్ధిలో సుస్థిరాభివృద్ధిలో భాగంగా ఈ ఎనిమిది రకాల మిషన్స్ చేపట్టి మనం అభివృద్ధి సాధించాలని లక్ష్యంగా పెట్టుకున్నాం. ఓకే, సో ఏంటి ఆ ఎనిమిది రకాల మిషన్స్ అంటే చూడండి ఒకసారి. ఎనిమిది, ఈ ఎనిమిది కూడా మీరు నోటికి వచ్చి ఉండాలి. జాతీయ సౌర మిషన్, అలానే మెరుగైన శక్తి సామర్థ్యం కోసం జాతీయ మిషన్, మూడవది స్థిరమైన ఆవాసాలపై జాతీయ మిషన్, నాలుగవది జాతీయ జల మిషన్, ఐదవది హిమాలయాల పర్యావరణ వ్యవస్థను కొనసాగించడానికి జాతీయ మిషన్, ఆరవది గ్రీన్ ఇండియా కోసం జాతీయ మిషన్, ఏడవది స్థిరమైన వ్యవసాయం కోసం జాతీయ మిషన్, ఎనిమిదవది వాతావరణ మార్పుల కోసము వ్యూహాత్మక జ్ఞానంపై జాతీయ మిషన్. అసలు ఈ మిషన్లు ఎందుకు పెట్టారు ఇందులో ఎన్ఏపిసిసిలో, ఎప్పుడు స్టార్ట్ అయినాయి అనేది ఇంపార్టెంట్ అనమాట. సరే చూద్దాం, చూడండి ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూద్దాం దీని గురించి. మొదటిగా చూడండి, National Solar Mission. National Solar Mission ఇది ఎందుకంటే చూడండి, దీని యొక్క ప్రధాన లక్ష్యం చూడండి, చాలా జాగ్రత్తగా చూడండి, మీకు మధ్య మధ్యలో ప్రశ్నలు కూడా ఇస్తాను. సౌరశక్తి వినియోగాన్ని పెంచడము మరియు భారతదేశాన్ని ప్రపంచ సౌరశక్తి కేంద్రంగా మార్చడం దీని లక్ష్యం. ఫస్ట్ మనం లక్ష్యం అనేది మన మైండ్లో ఉంచుకోవాలి, సౌరశక్తి వినియోగాన్ని పెంచుకోవడం. మనం ఇంకా ఇప్పుడు అసలు మన ఇంట్లో పవర్ ఎక్కడి నుంచి వస్తుందో మనకు తెలియదు. వాడు కోల్ దగ్గర కోల్ వాడిస్తున్నాడా, లేకపోతే మరి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నుంచి, అంటే దాని దాని పేరేం పేరు, అయ్యా నాగార్జున సాగర్ నుంచో లేకపోతే శ్రీశైలం నుంచి ఇస్తున్నాడా, హైడ్రో పవర్ ప్రాజెక్ట్ నుంచి ఇస్తున్నాడా, ఎక్కడి నుంచి ఇస్తున్నాడా అనేది మనకు తెలియదు. కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా రాబోయే రోజుల్లో సౌరశక్తి వినియోగాన్ని పెంచుకోవాలి, మన భారతదేశాన్ని ప్రపంచ సౌరశక్తి కేంద్రంగా మార్చాలి. ఇదే దీని యొక్క ఎయిమ్. తర్వాత భారతదేశ జాతీయ వాతావరణ మార్పు కార్యాచరణ ప్రణాళిక ఇప్పుడు చెప్పుకున్నాం కదా, ఎన్ఏపిసిసి అంటారు. దీనిలో భాగంగా రెండు వేల పదిలో చాలా చాలా ఇంపార్టెంట్. దీన్ని ఎప్పుడు స్టార్ట్ చేశారు అంటే రెండు వేల పదిలో అసలు దీని పేరు ఏంటంటే, అసలు స్టార్ట్ చేసినప్పుడు జవహర్లాల్ నెహ్రూ జాతీయ సౌర మిషన్, గుర్తుపెట్టుకోండి. ఇది ఎగ్జామ్స్లో వీడు అడిగాడు, జవహర్లాల్ నెహ్రూ జాతీయ సౌర మిషన్. సో ఈ పేరు పెట్టి సౌరశక్తిలో ప్రపంచ నాయకుడిగా దేశాన్ని స్థాపించడమే లక్ష్యంగా పెట్టుకుంది ఇది, ఈ యొక్క మిషన్ అనేది. ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడు ఓకేనా రెండు వేల ఇరవై రెండు నాటికి ట్వంటీ గిగావాట్స్ లక్ష్యంగా పెట్టుకున్నాం మనం. తర్వాత హండ్రెడ్ గిగావాట్స్కి సవరించుకున్నాం. తర్వాత భారతదేశ జాతీయ సౌర మిషను రెండు వేల ముప్పై నాటికి పునరుత్పాదక శక్తిలో భారీ విస్తరణ లక్ష్యంగా పెట్టుకుంది. తర్వాత మళ్ళీ సవరించుకుంటూ వస్తున్నాం. శిలాజేతర ఇంధన ఆధారిత శక్తిని మనం ఏం చేసుకున్నాం, ఫైవ్ హండ్రెడ్ గిగావాట్స్ చేర్చుకోవాలని ఒక పెద్ద లక్ష్యం పెట్టుకున్నాం. ఇది పంచామృతాల్లో భాగంగా గ్లాస్కోలో మనం చెప్పుకున్నాం కదా, గ్లాస్కోలో పంచామృతాల్లో భాగంగా శిలాజేతర ఇంధన ఆధారిత శక్తిని ఫైవ్ హండ్రెడ్ గిగావాట్స్కి పెంచుకోవాలి. అందులో భాగంగా శిలాజేతర అంటే చాలా వస్తాయి కదా, అందులో భాగంగా ఓన్లీ సోలార్ మనకి సామర్థ్యము రెండు వందల యాభై గిగావాట్లు మనం లక్ష్యంగా పెట్టుకున్నాం అనమాట ఆనాడు. ఓకే, ఇది నేషనల్ సోలార్ మిషన్ గురించి. మొన్న ఈ మధ్య జరిగిన పరీక్షలో దీని గురించి ప్రశ్న కూడా అడిగాడు చూడండి. రీసెంట్గా APPSC పెట్టిన ఎగ్జామ్లో ఈ ప్రశ్న అడిగాడు చూడండి. జవహర్లాల్ నెహ్రూ జాతీయ సౌర మిషన్ గురించి ఈ క్రింది ప్రకటనలు పరిశీలించండి. ఇప్పుడే కదా మనం చెప్పుకుంది దీని గురించి. భారతదేశంలో సౌరశక్తి అభివృద్ధి మరియు వినియోగాన్ని ప్రోత్సహించడానికి దీన్ని ప్రారంభించారు, రైట్ ఆప్షన్. అలానే సౌరశక్తిలో భారతదేశాన్ని ప్రపంచ నాయకుడిగా స్థాపించడం దీని లక్ష్యం, ఇప్పుడే కదా మనం చెప్పుకుంది, రైట్ ఆప్షన్. ఈ మిషన్ గ్రిడ్ కనెక్ట్ చేయబడిన రూట్ టాప్ సౌర ప్రాజెక్టులు మినహాయించింది, తప్పిది. అట్లానే చూడండి ఒకటి మరియు రెండు మాత్రమే కరెక్ట్. సింపుల్గా నేను ఏదైతే చెప్పానో దాని వరకు చదువుకొనిస్తే మీకు స్ట్రైట్గా ఎగ్జామ్స్లో వచ్చిన రోజులు ఉన్నాయి. ప్రీవియస్ ఎగ్జామ్స్లో మీరు చూశారు. క్లాసుల్లో కూడా మీరు చక్కగా ఒక నోట్స్ పెట్టుకొని రాయండి. ప్రతి ఒక్కళ్ళు కూడా సార్ మాకు పీడిఎఫ్ కావాలి పీడిఎఫ్ కావాలి అనుకోకుండా చూడండి ఒకసారి సింపుల్గా నేను ఒకటి చెప్తాను. సో ఇప్పుడు తొమ్మిది వందల మంది group two విజయం సాధించారు. ప్రతి ఒక్కళ్ళు అడగండి, మీరు పీడిఎఫ్లు చదివారా లేకపోతే సొంత నోట్స్ రాసుకున్నారా? ప్రతి ఒక్క విజయం సాధించిన ప్రతి ఒక్కళ్ళని అడగండి, వాళ్ళు ఏకైక సమాధానం చెప్తారు, మేము సొంతగా నోట్స్ ప్రిపేర్ చేసుకున్నామని. సో ఆ దారిని పట్టాలి. కానీ ప్రతి ఒక్కరు కూడా మాకు పీడిఎఫ్ ఇవ్వండి పీడిఎఫ్ పీడిఎఫ్ వల్ల ఏంటంటే అక్కడికక్కడ చదివి వదిలేస్తారు. కానీ ప్రిపరేషన్ చేసుకున్న నోట్స్ మాత్రం మీ మైండ్లో ఉంటుంది, మీ ఎగ్జామ్ హాల్ వరకు వస్తుంది, గుర్తుపెట్టుకోండి. తర్వాత రెండవ చూడండి, ఇందులోనే మనకి ఎన్ఏపిసిసిలో రెండవ మిషన్ చూడండి, National Mission for Enhanced Energy Efficiency అంటారు. ఇది రెండు వేల పదిలో స్టార్ట్ చేశారు. పరిశ్రమలు మరియు గృహాలలో ఇంధన సామర్థ్యాన్ని మెరుగుపరచాలి, తద్వారా ఏంటంటే శక్తి వినియోగాన్ని తగ్గించాలి. ఓకే, మనం మనకి పవర్ కన్జంప్షన్ అనేది తక్కువ చేసుకోవాలి. సో దాని దానికి ఏం చేసుకోవాలంటే మనం ఫైవ్ స్టార్ రేటింగ్ ఉన్న ఉపకరణ మనకి ఇలాంటి వస్తువులను తీసుకోవాలి. సపోజ్ ఉదాహరణ టీవీ అయినా కానీ, లేకపోతే వాషింగ్ మిషన్ అయినా కానీ, లేకపోతే మనం వాడే ఫ్రిడ్జెస్ కానీ, ఓకేనా, అలాంటివి మనం ఫైవ్ స్టార్ తీసుకుంటే ఏంటంటే పవర్ కన్జంప్షన్ తక్కువ అవుతుంది అలాంటివి. ఓకే, తర్వాత National Mission for National Mission on Sustainable Habitat అంటారు. రెండు వేల పదిలో దీన్ని స్టార్ట్ చేశారు. నగరాల్లో వ్యర్థాల నిర్వహణ చేయాలి, అలానే మెరుగైన రవాణా వ్యవస్థలు తీసుకురావాలి, అంటే ఎలక్ట్రిక్ కార్స్ కానీ ఎలక్ట్రిక్ బస్సెస్ కానీ ఇలాంటివి. అలానే ఇంధన పొదుపు చేసే భవనాల నిర్మాణాన్ని ప్రోత్సహించాలి. మనం ఎప్పుడైనా కానీ మనం భవనాల నిర్మాణం ఎలా ఉండాలంటే స్టార్టింగ్లోనే భవనం నిర్మించుకునేటప్పుడు పవర్ కన్జంప్షన్ చేసే విధంగా మనం చేసుకోవాలి ఎప్పుడైనా కానీ. తర్వాత నేషనల్ వాటర్ మిషన్ అంటారు. ఇది రెండు వేల పదకొండులో స్టార్ట్ చేశారు. నీటి వినియోగ సామర్థ్యాన్ని ట్వంటీ పర్సెంట్ పెంచడం, అలానే నీటి వనరుల్ని సమర్థవంతంగా నిర్వహించాలి. సో ఈ విధంగా మనకి చేసుకోవాలి. ఇక తర్వాత ఐదవది చూడండి, National Mission for Sustaining the Himalayan Ecosystem. ముఖ్యంగా దీని యొక్క ఎప్పుడు స్థాపన అయితే రెండు వేల పదిలో స్టార్ట్ చేశారు. హిమాలయ పర్వత ప్రాంతాల్లో జీవ వైవిధ్యాన్ని, అక్కడ ఎకోసిస్టమ్ ఏదైతే ఉందో ఆ జీవ వైవిధ్యాన్ని మరియు హిమాలయ నదాలని వాతావరణ మార్పుల నుంచి రక్షించాలి. ముఖ్యంగా ఈ గ్లోబల్ వార్మింగ్ వచ్చిన తర్వాత సో ఫాస్ట్గా చాలా స్పీడ్గా హిమాలయ నదాలు కరిగిపోతున్నాయి. తద్వారా ఏంటంటే హిమాలయ నదాలు కరిగి నదుల ద్వారా ప్రవహించి మనకి నదుల్లో కూడా ఏమవుతుంది, ఓవర్ఫ్లో అవుతుంది. ఓవర్ఫ్లో అయ్యి మొత్తం కూడా అక్కడికక్కడ ముంపు ముంపు ముంపుకు గురవుతున్నాయి నగరాలు. అలానే మరి అలా ఫ్లో అయిన తర్వాత అది సముద్రాలకు వెళ్తుంది. సముద్రాల్లోకి వెళ్ళిన తర్వాత సముద్ర మట్టం కూడా పెరుగుతుంది. సో తద్వారా ఏంటంటే సముద్రాల దగ్గర ఉన్న కొన్ని పట్టణాలు కూడా ముంపుకు గురవుతున్నాయి. ఇట్లా జరుగుతుంది అనమాట. అలా జరగకుండా అక్కడ పర్వత ప్రాంతాల్లో, హిమాలయ పర్వత ప్రాంతాల్లో జీవ వైవిధ్యం పెంచితే గ్లోబల్ వార్మింగ్ కూడా తట్టుకునేది అనమాట. అలా అలానే National Mission for a Green India, మనం అంతకుముందు చెప్పుకున్నాం దీని గురించి ఈ మధ్య క్లాసుల్లో, రెండు వేల పద్నాలుగులో స్టార్ట్ చేశారు. అడవుల విస్తీర్ణాన్ని పెంచడము మరియు ప్రస్తుతం ఉన్న అడవుల నాణ్యతను మెరుగుపరచడం. మనం సిక్స్ పీవై క్యూస్ ప్రోగ్రాంలో మనం చెప్పుకున్నాం, ప్రీవియస్ క్లాస్లో వచ్చింది ఇది. తెలంగాణలో అడిగాడు, అలానే ఏపీలో కూడా అడిగాడు. అలానే National Mission for Sustainable Agriculture రెండు వేల పన్నెండులో స్టార్ట్ చేశారు. వాతావరణ మార్పును తట్టుకునే విధంగా వ్యవసాయ పద్ధతుల్ని అభివృద్ధి చేయడం అనమాట. అలానే భూసారాన్ని కూడా రక్షించడం. ఇక National Mission for Strategic Knowledge for Climate Change అనమాట, రెండు వేల పద్నాలుగులో స్టార్ట్ చేశారు. వాతావరణ మార్పులపై పరిశోధన చేయడం, ఎప్పటికప్పుడు అంతర్జాతీయ సహకారం తీసుకోవడం, కొత్త టెక్నాలజీని అందిపుచ్చుకోవడం, ఇవన్నీ కూడా ఇందులో ఉంటాయి. ఈ ఎనిమిది మీకు నోటికి వచ్చి ఉండాలి కంపల్సరీగా. రాబోయే గ్రూప్ టూలో, గ్రూప్ వన్లో దీని మీద ఎగ్జామ్లో కంపల్సరీగా ప్రశ్నలు వస్తాయి. ఎందుకంటే మొన్న జరిగిన గ్రూప్ టూలో అచ్చంగా దీని మీదే రెండు మూడు ప్రశ్నలు అడిగాడు స్ట్రైట్గా. చూడండి, ఇవి ఇలాంటి క్వశ్చన్స్ కానిస్టేబుల్ ఎగ్జామ్స్లో కూడా అడగరు. మొన్న జరిగిన గ్రూప్ టూలో ఇక్కడ చాలామంది చదివే వాళ్ళకి రాకపోవడం కారణం ఏంటంటే పేపర్ సెట్టింగే కారణం. ఎందుకంటే ఇలాంటి పేపర్ సెట్టింగ్ వల్ల ఓకే బాగా చదివి, బాగా అప్డేట్స్ ప్రిపేర్ అయ్యి అండ్ పిఐబి చదివి అండ్ తర్వాత upsc లెవెల్లో ప్రిపేర్ అయ్యి మంచి డెప్త్గా ప్రిపేర్ అయిన వాళ్ళకి రాలేదు. ఓకే, పై పైన చదివి, స్టాటిక్ చదివి, తర్వాత బేసిక్ చదివిన వాళ్ళకి వచ్చింది మొత్తంగా కూడా. ఓకే, పేపర్ సెట్టింగ్ వల్ల ఇంకా అలా అయింది. సో అంతేగాని మేమేదో పొరపాటు చేశాము, తర్వాత మా మా ప్రిపరేషన్లోనే మేము సరిగ్గా చేయలేకపోయాం, అదంతా కాదు, మీరంతా కూడా బాగానే చేశారు. కాకపోతే పేపర్ కనుక సెట్టింగ్ బాగా ఇచ్చినట్లయితే, మంచిగా వాడు కొంచెం ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయినా డిఫికల్ట్ ఇచ్చినట్లయితే మీరు ఎవరైతే బాగా చదివారో, కొంచెం డెప్త్గా చదివారో వాళ్ళకు వచ్చేది. సరే చూడండి ఒకసారి, వాతావరణ మార్పులపై భారతదేశ జాతీయ కార్యాచరణ ప్రణాళిక ఎన్ఏపిసిసిలో ఎన్ని మిషన్లు చేర్చబడ్డాయి? ఇప్పుడే కదా మనం చెప్పుకుంది, సింపుల్గా ఎనిమిది. ఓకే, తర్వాత నెక్స్ట్ ఇది గ్రూప్ టూ బిట్ అనమాట, గ్రూప్ టూ ప్రీవియస్ క్వశ్చన్ ఇది. అలానే నెక్స్ట్ వాతావరణ మార్పులపై భారతదేశం యొక్క జాతీయ కార్యాచరణ ప్రణాళిక ఎన్ఏపిసిసి వీటిని పరిష్కరించడం లక్ష్యంగా పెట్టుకుంది. ఇప్పుడే కదా మనం చెప్పుకుంది, వాతావరణ మార్పుల కోసము ఉపశమన మరియు అనుసరించాల్సిన వ్యూహాలు. ఓకే, తర్వాత నెక్స్ట్ చూడండి, ఇంకా భారతదేశం ఏం చేసింది, భారతదేశం ఏం చేస్తుంది ఇంకా చూడండి. అంతర్జాతీయ సౌర కూటమి, ఇంటర్నేషనల్ సోలార్ అలయన్స్. భారతదేశము అలానే ఫ్రాన్స్ దేశము, అంటే మన దేశము ఫ్రాన్స్ దేశము రెండు కూడా సంయుక్తంగా ప్రారంభించిన ఒక ప్రధాన అంతర్జాతీయ సంస్థ అనమాట ఇది అంతర్జాతీయ సౌర కూటమి. ప్రారంభం ఎప్పుడు ఇది? నవంబర్ ముప్పై రెండు వేల పదిహేనులో స్టార్ట్ చేశారు. ప్యారిస్లో జరిగిన కాప్ ట్వంటీ వన్, మనకు తెలుసు ప్యారిస్ సమ్మిట్ అంటారు. సో అక్కడ కాప్ ట్వంటీ వన్లో సదస్సులో మన భారత ప్రధాని నరేంద్ర మోడీ అలానే అప్పటి ఫ్రాన్స్ అధ్యక్షుడు ఫ్రాంకైస్ హోలాండ్ వీళ్ళిద్దరూ కలిసి ప్రారంభించారు. దీని యొక్క ప్రధాన కార్యాలయం మన దేశంలోనే పెట్టారు, గురుగ్రామ్లో ఉంది, హర్యానా రాష్ట్రం గురుగ్రామ్లో ఉందన్నమాట. ఎక్కడంటే National Institute of Solar Energy అని చెప్పేసి అక్కడ ఇది ఎన్ఐఎస్సి ఉంటుంది, అక్కడ ప్రధాన కార్యాలయం పెట్టారు అనమాట. ఇది భారతదేశంలో ప్రధాన కార్య మొట్టమొదటి అంతర్జాతీయ కార్యాలయం అండి ఇది. ఓకే, ఇది గుర్తుపెట్టుకోవాలి. అలానే చూడండి ఒకసారి, ఆనాడు ఇట్లా ఫోటో దిగారు ఫ్రాన్స్ అధ్యక్షుడు మన భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. అలానే ఇందులో మరి ఐఎస్సిలో చేరిన ఈ దేశాలు ఏవైతే ఉన్నాయో, సంతకాలు పెట్టిన దేశాలు ఉన్నాయో అక్కడ వెనకాల నిలబడ్డారు, చూడొచ్చు. తర్వాత ఈ దేశాలన్నీ ఏంటంటే మనకి భూమధ్య రేఖ ఉంటుంది కదా, ఈ భూమధ్య రేఖకి అటువైపు ఇటువైపు ఇరువైపులా ఉన్న అనేక ఉష్ణమండల దేశాలు ఉన్నాయి, బాగా హాట్గా ఉంటాయి. అలాంటి దేశాలను సూర్యపుత్రులు అంటారు అనమాట. అలాంటి దేశాలు ఈ కూటమిలో చేరితే మరి దాని నుంచి సోలార్ ఎనర్జీ కన్జంప్షన్ అనేది ఎక్కువగా ఉంటుంది కదా. సో కాబట్టి మనకి ఏంటంటే ఫ్యూయల్ కన్జంప్షన్ తగ్గించుకొని సోలార్ కన్జంప్షన్ అనేది ఎక్కువ పెట్టుకోవచ్చు. సో ఆ ఉద్దేశంతో ఈ యొక్క ఈ యొక్క కూటమి అనేది ఏర్పాటు చేశారు. చూడండి ఒకసారి ప్రధాన లక్ష్యాలు ఏంటంటే శిలాజ ఇంధనాలపై అంటే ఫాసిల్ ఫ్యూయల్స్ ఆధారపడటాన్ని తగ్గించి, ఇప్పుడే కదా మనం చెప్పుకుంది, శిలాజ ఇంధనాలపై మనం ఆధారపడటం తగ్గించి సౌరశక్తిని ప్రధాన ఇంధన వనరుగా మార్చడం. ఓకే, సో ఆ విధంగా దీన్ని ఏర్పాటు చేశారు. సో ఇందులో భాగంగా టువర్డ్స్ థౌజండ్ అనే ఒక ప్రధాన సూత్రాన్ని వాడారు. ఏంటది? టువర్డ్స్ థౌజండ్ అంటే వెయ్యి వైపు ఒక మిషన్ అనేది. ఏంటది అంటే చూడండి, రెండు వేల ముప్పై నాటికి మనం చెప్పుకునే సౌరశక్తి రంగంలో వెయ్యి బిలియన్ డాలర్ల పెట్టుబడులను ఆకర్షించాలి. ఓకే, అది ఫస్ట్ అది. తర్వాత రెండు వేల ముప్పై నాటికి ప్రపంచవ్యాప్తంగా వెయ్యి గిగావాట్ల సౌర విద్యుత్ సామర్థ్యాన్ని నెలకొల్పాలి. అంటే ప్రపంచవ్యాప్తంగా, మన దేశం కాదు, ప్రపంచవ్యాప్తంగా వెయ్యి గిగావాట్ల సౌర విద్యుత్. అలానే రెండు వేల ముప్పై నాటికి సౌరశక్తిని సరఫరా చేసి క్లీన్ ఎనర్జీ క్లీన్ ఎనర్జీ పరిష్కారాల ద్వారా వెయ్యి మిలియన్ల మందికి ప్రజలకి విద్యుత్ సౌకర్యాన్ని కల్పించాలి. అంటే వెయ్యి మిలియన్ల మంది ప్రజలకి ఓన్లీ సోలార్ మీద నడపాలి. అలానే ప్రతి ఏటా కూడా దీన్ని సోలార్ వాడడం వల్ల ఆటోమేటిక్ ఏమైపోతుంది, కర్బన ఉద్గారాలు, కార్బన్ డైఆక్సైడ్ ఉద్గారాలు తగ్గిపోతాయి కదా. ఎందుకంటే మనం శిలాజ శిలాజ ఇంధనాలు ఫాసిల్ ఫ్యూయల్స్ వాడం కదా, అది కాబట్టి వెయ్యి మిలియన్ టన్నుల కార్బన్ డైఆక్సైడ్ ఉద్గారాలని తగ్గించినట్టు అవుతుంది. ఓకే, ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. సో ఇప్పుడు వరకు కూడా ఇందులో చేరిన మొత్తం సభ్యులు నూట ఇరవై ఐదు. ఓకేనా, ఇది ఇంకా మారుతుంది, మనం ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు దీన్ని మళ్ళీ అప్డేట్ చేసి మీకు చెప్తాను మర్చిపోకుండా. అలానే ప్రస్తుత నాయకత్వం అంటే ఈ యొక్క సోలార్ అలయన్స్కి ఇక్కడ అధ్యక్ష దేశంగా మామూలుగా ఎవరైనా వహిస్తున్నారంటే భారత్ అనేది అధ్యక్ష దేశంగా మరియు ఫ్రాన్స్ సహకార అధ్యక్ష దేశంగా కో ప్రెసిడెంట్గా రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఆరు వరకు కొనసాగుతున్నాయి. గుర్తుపెట్టుకోండి, ఇది మిమ్మల్ని ఎగ్జామ్లో అడుగుతాడు. సోలార్ అలయన్స్కి అధ్యక్ష దేశంగా ఎవరు వహిస్తున్నారంటే మన దేశమే. అలానే కో ప్రెసిడెంట్గా ఎవరు అధ్యక్షత వహిస్తున్నారంటే ఫ్రాన్స్ అనమాట. ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం వరకు, రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఆరు వరకు అధ్యక్షత కొనసాగిద్ది అట్లా. అట్లానే ఇంకా మన భారత్ ఇంకా ఏం చేస్తుంది అంటే మిషన్ లైఫ్ మనం ఆల్రెడీ మనం చెప్పుకున్నాం. ఏది మనకి six six previous year questions ప్రోగ్రాంలో భాగంగా నేను చెప్పాను, మిషన్ లైఫ్ గురించి చెప్పాను. లైఫ్ స్టైల్ ఫర్ ఎన్విరాన్మెంట్ అంటారు. మిషన్ లైఫ్ అంటే ఏంటి? లైఫ్ స్టైల్ ఫర్ ఎన్విరాన్మెంట్ అంటే పర్యావరణ పరిరక్షణ కోసము ఒక అంతర్జాతీయ ప్రజా ఉద్యమం. మన దేశంలో కూడా కాదు, అంతర్జాతీయ ప్రజా ఉద్యమం ఇది. తొలి ప్రతిపాదన మన నరేంద్ర మోడీ చేశాడు. ఎక్కడ? గ్లాస్గో రెండు వేల ఇరవై ఒకటి కాప్ ట్వంటీ సిక్స్లో భాగంగా. ప్రధాన లక్ష్యం ఏంటి? వాతావరణ మార్పులను ఎదుర్కోవడంలో వ్యక్తిగత ప్రవర్తన మార్పులు తీసుకురావడం. అంటే మనలోనే మార్పు తీసుకురావాలి. ఫస్ట్ వ్యక్తి వ్యక్తి మారితే సమాజం మారుతుంది. అది దీని యొక్క ప్రధాన ఉద్దేశం. సో అదే అందుకే అంటారు మామూలుగా నువ్వు మారు ఫస్ట్, దాని తర్వాత సమాజం మారుద్దని. అదే అదే చెప్పాడు అన్నమాట ఇక్కడ. అలానే చూడండి, ఇంకా దీని గురించి చూద్దాము. నినాదము అలానే ఉద్దేశం ఏంటంటే ప్రవర్తనలో మార్పు, మెయిన్ ఆబ్జెక్టివ్ బిహేవియరల్ చేంజ్ అనమాట. అంటే ఏంటి, మనం అందరం కూడా ఏం చేస్తున్నాం, ఒక ఫ్యాక్టరీ ఒక వస్తువును ఉత్పత్తి చేస్తే దాన్ని కొనుగోలు చేసేసి రెండో రోజు నాటికి లేకపోతే తెల్లారే పక్కన డస్ట్బిన్లో పడేస్తున్నాం. అంటే use and use and throw, వాడి పాడేసే పద్ధతినే వాడుతున్నాం. కానీ నరేంద్ర మోడీ ఏం చెప్తున్నాడంటే మన ప్రవర్తనలో మార్పు చెంద చెందించాలి. ఏంటి ఆ ప్రవర్తనలో మార్పు అంటే, సో ఏం చేయాలి, ఉత్పత్తి చేసేటప్పుడే ఎకో ఫ్రెండ్లీ ప్రొడక్షన్ వాడాలి, పర్యావరణ అనుకూల ఉత్పత్తి చేయాలి. అలానే మనం దానిని ఏం చేయాలి, బాధ్యతాయుతమైన వినియోగం, మైండ్ఫుల్ యూటిలైజేషన్, జాగ్రత్తగా వాడుకోవాలి. సరే, దాన్ని మనం పడేసేటప్పుడు ఏం చేయాలి, పడేయకుండా దాన్ని రీయూజ్ లేదా రిపేర్, పునర్వినియోగము, మరమ్మత్తు అలాంటివి చేసుకోవాలి. డస్ట్బిన్లో పడేయక ముందే మళ్ళీ మనం దానికి ఉపయోగపడేలా మనం దాన్ని వినియోగించుకోవాలి. మన నాన్నలు, మన పెదనాన్నలు, లేకపోతే మన తాతయ్యలు, మన ముత్తాతలు మొత్తం కూడా అలానే కదా. వాళ్ళు ఏమైనా వేస్ట్గా పడేశారా? కాదు కదా. వాళ్ళు ఏమైనా అడ్డమైన కొనుక్కున్నారా? కాదు కదా. సో కాబట్టి ఇలా అలానే ఒకవేళ చేస్తే దాన్ని డస్ట్బిన్లో పడేస్తే మళ్ళీ దాన్ని రీసైక్లింగ్ చేసుకోవాలి, తిరిగి వాడుకోవాలి. తద్వారా ఏంటంటే సర్క్యులర్ ఎకానమీ పెరుగుతుంది, మన డబ్బులు మిగులుతాయి. ఓకే, సర్క్యులర్ ఎకానమీ, చక్రీయ ఆర్థిక వ్యవస్థ అంటారు. దీని గురించి ప్రీవియస్ ఎగ్జామ్స్లో కూడా అడిగాడు. తర్వాత మిషన్ లైఫ్. మిషన్ లైఫ్లో మొత్తం కూడా సెవెన్ థీమ్స్ ఉంటాయి. మనం ఆల్రెడీ చెప్పుకున్నాం. ప్రజలు పాటించాల్సిన ఏడు ముఖ్యమైన మార్పులు ఏంటి? ఫస్ట్ శక్తిని సేవ్ ఎనర్జీ, శక్తిని వాడు శక్తిని ఆదా చేయాలి. మనం ఇంటి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు మనం బల్బులు ఆఫ్ చేయాలి. దాని తర్వాత మరి ఎల్ఈడి బల్బులు వాడుకోవాలి, విద్యుత్ పొదుపు చేయాలి. అలానే నీటిని ఆదా చేయాలి, సేవ్ వాటర్. ప్రతి నీటి చుక్క కూడా మనకి ఎట్లా అమృతంతో సమానం. అలానే సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నిషేధము, ప్లాస్టిక్ సంచుల్ని, బాటిల్స్ని వాడొద్దు, ప్రత్యామ్నాయ వాడుకోవాలి. మన ఏంటి క్లాత్తో చేసిన సంచులు వాడాలి. అలానే నెక్స్ట్ సుస్థిర ఆహారపు అలవాట్లు, మనం రోజు కూడా తృణధాన్యాల వినియోగం పెంచుకోవాలి. రాబోయే రోజుల్లో రాగులు, సజ్జలు, మరి కొర్రలు ఇలాంటివి తినాలి. అలానే వ్యర్థాలను తగ్గించాలి. అలానే ఎలక్ట్రానిక్ వ్యర్థాలను తగ్గించాలి. మనం ఇంట్లో ఉండే పాత ఎలక్ట్రానిక్ పరికరాలు రీసైకిల్ చేసుకోవాలి, బాధ్యతాయుతంగా వాడుకోవాలి. అలానే రోజు కూడా కనీసం ఒక అరగంట నడక సాగించాలి, వ్యాయామం చేయాలి, శారీరక దృఢత్వం ఉండాలి, యోగా నేర్చుకోవాలి. ఇవన్నీ కూడా చేసినప్పుడే మన లైఫ్కి ఒక అర్థం ఉంటుంది. ఓకే, సరే, మిషన్ లైఫ్ యొక్క లక్ష్యం ఒకసారి చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి లక్ష్యం ఏంటి? కనీసం ఎయిటీ పర్సెంట్ గ్రామాలు అలానే పట్టణ స్థానిక సంస్థల్లో ఇలాంటి వాటిని పాటించాలి. ఇప్పుడు మనం చెప్పుకున్న సెవెన్ థీమ్స్ ఏవైతే ఉన్నాయో వీటి వీటన్నిటిని కూడా పాటించాలి. ఇలా గనక పాటిస్తే ఎయిటీ పర్సెంట్ గ్రామాలు, ఎయిటీ పర్సెంట్ పట్టణ స్థానిక సంస్థలు కనుక పాటిస్తే ఇంకా తిరిగే ఉండదు ఇంకా. సో దానికోసం మనం ఏం చేయాలంటే జనాందోళన, ప్రజా ఉద్యమాన్ని చేయాలి. అంటే ప్రజల్లోకి the machine life గురించి మనం చెప్పగలగాలి, ఇలా చేయాలి అని చెప్పగలగాలి. అప్పుడే మనం మార్చుకుంటాం. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు కూడా దీని గురించి తెలిసి ఉండొచ్చు, తెలియకపోవచ్చు. సో కాబట్టి ప్రజా జనాందోళన చేయాలన్నమాట, ప్రజా ఉద్యమం చేయాలి. సో ఇది మిషన్ లైఫ్ గురించి. సరే చూడండి ఒకసారి, ఇప్పుడు వరకు మనం ఈ యొక్క ఫిఫ్త్ చాప్టర్లో ఏమేం చెప్పుకున్నాం ఒకసారి చూద్దాము. ఎన్విరాన్మెంట్ ఛాలెంజెస్ చెప్పుకున్నాం, అంటే గ్లోబల్ వార్మింగ్ చెప్పుకున్నాం, అలానే క్లైమేట్ క్లైమేట్ చేంజ్ గురించి చెప్పుకున్నాం, యాసిడ్ రైన్ గురించి చెప్పుకున్నాం, ఓజోన్ డిప్లేషన్ గురించి చెప్పుకున్నాం, ఓషోన్ ఓషన్ అసిడిఫికేషన్ చెప్పుకున్నాం. ఓకే, ఇంతవరకు క్లియర్. తర్వాత ఎన్విరాన్మెంటల్ ఇనిషియేటివ్స్ గురించి చెప్పుకున్నాం, అంటే రీసెంట్ ఇంటర్నేషనల్ ఇనిషియేటివ్స్ చెప్పుకున్నాము. అంటే ఏంటి, ప్రోటోకాల్స్ కానీ అలానే కన్వెన్షన్స్ కానీ to take climate change with special reference to India, అంటే మన భారతదేశము ఎటువంటి చర్యలు చేపట్టిందో కూడా ఇప్పుడే మనం చెప్పుకున్నాం. మన భారతదేశం యొక్క రోల్ కూడా మనం చెప్పుకున్నాం. ఇంతవరకు మనం చెప్పుకున్నాం. ఇది ఇంత డెప్త్గా, చాలా స్లోగా డెప్త్గా ఎందుకు చెప్తున్నానంటే దీని నుంచే ఎక్కువ ప్రశ్నలు వస్తాయి మీకు. మొత్తం మీదుగా కూడా డెబ్బై ఐదు మార్కులు ఉన్నప్పటికీ కూడా ప్రతి చాప్టర్కి, అంటే ఐదు చాప్టర్లు ఉన్నాయి, ఐదు చాప్టర్లో ఈక్వల్గా ఇస్తాడని నమ్మకం లేదు. పోయినసారి చూశారు కదా. అయితే ఫిఫ్త్ చాప్టర్ నుంచి వెయిటేజ్ చాలా ఎక్కువగా ఉంటుంది. సో ప్రశ్న అనేది మిస్ అవ్వకూడదు, ఆ ఉద్దేశంతో చెప్తున్నాను. ఎక్కువ మార్కులు వస్తాయి దీని నుంచి. ఓకే, నెక్స్ట్ క్లాస్లో మనం ఏం చెప్పుకుంటామంటే సస్టైనబుల్ డెవలప్మెంట్, సుస్థిరాభివృద్ధి లక్ష్యాల గురించి మనం చెప్పుకుంటాం. చిన్న టాపిక్ ఇది, ఒకటి రెండు క్లాసులు అయిపోతుంది. తర్వాత మనం హెల్త్ ఇష్యూస్ గురించి చెప్పుకుంటాం. సో అది కూడా ఒక టూ త్రీ క్లాసెస్ అవుతుంది. సో తద్వారా ఏంటంటే ఫిఫ్త్ చాప్టర్ అనేది మొత్తం కూడా కంప్లీట్ చేసుకుంటాం. కంప్లీట్ చేసుకున్న తర్వాత సో ఫిఫ్త్ చాప్టర్ మీద ప్రీవియస్ క్వశ్చన్స్ మినిమం ఒక hundred to two hundred questions మనం ప్రీవియస్ క్వశ్చన్స్ మాట్లాడుకుంటాం. అలానే దీని మీద అప్డేట్స్ మనం చెప్పుకుంటూ ఉంటాం. ఓకే, సో బిట్ అనేది మిస్ అవ్వకుండా చూసుకునే బాధ్యత నాది. Thank you.